Hello everyone, welcome to mini vlog. ఉదయం కర్రీ చేశాను, మీల్ మేకర్ కర్రీ. అది డిష్ అవుట్ చేసుకున్నాను. పాలతను 7:40కి వచ్చాడు. అది ఫుల్ బిజీ టైం నాకు. ఉదయం 5:30కే రైస్ వండేసాను పాప కోసం లంచ్. పాలతను వచ్చాక పెట్టాను చిక్కని tea and fresh pure and మిల్క్తో. ఎందుకు ప్యూర్ అండ్ మిల్క్ అంటున్నానంటే, ఒక గ్లాస్ మిల్క్ రోజు ముందు నైట్ స్టోర్ చేసుకుంటాను. దానితోనే ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకొని 4:45 మధ్యలో టీ తాగేస్తాను. కానీ డిసెంబర్ 7th నుంచి ఉదయం వచ్చిన పాలతోనే టీ పెట్టేసుకొని తాగుతున్నా. ఎందుకు నాకు ఫ్రెష్గా అనిపిస్తుంది. టీ టేస్ట్లో కూడా చాలా తేడా ఉంది. మా వారు ఇది గమనించలేదు. నేను గమనించాను కాబట్టి రాత్రి పాలు టీ పెట్టకోకుండా మార్నింగ్ వచ్చిన పాలు మాత్రం టీ పెట్టేశాను. టేస్టీగా ఉంది. అలాగే ఒక కప్ అయినా టేస్టీగా తాగడం ఇష్టం కదా నాకు. Thanks for watching, friends. Long videos చూస్తూ ఉండండి. వీడియో ఒక లైక్ చేయండి. Thank you.